Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ, మహిళలందరికీ అద్దరిపై శుభవార్త అండి. ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే 2,500 రూపాయలైతే మీకైతే ఇక క్రెడిట్ అవ్వబోతున్నాయి. మరి ఎప్పుడు అవ్వబోతున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికెళ్ళి చూపిస్తుంది. ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో మహిళలందరికీ ఇక 2,500 స్కీము మనకి జనవరి 26వ తేదీనే విడుదలైంది, అమల్లోకి అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇక ఇప్పుడు మీకు ఇక శాంక్షన్ అయితే అయ్యాయండి. ప్రతి ఒక్క మహిళకి 2,500 రూపాయలు పంపిణీ చేస్తాము, క్రెడిట్ చేస్తాము. ఇంటింటికి వెరిఫికేషన్ సర్వే అనేది జరిగిన తర్వాత ప్రతి ఒక్క మహిళకైతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అయితే 2,500 రూపాయలు ఈ మార్చి 1 నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి ఇక మీకైతే రావడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. అభయహస్తము ఫాము మీరు చూపించాలి. అలాగే ఇప్పుడు ఇంటింటికి సర్వే చేసినప్పుడు మీకు విజిలెన్స్ ఆఫీసర్స్ వచ్చినప్పుడు మీరు వెంటనే మీరు రేషన్ కార్డు కానీ, అలాగే రేషన్ కార్డు అనేది మీ ఇంట్లో మీ మామగారు అత్తగారు ఉండి వాళ్ళ పేరు మీద కాకుండా మీ పేరు మీద, మీ మహిళల పేరు మీద, అంటే ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళ పేరు మీదగానే ఉండాలి రేషన్ కార్డు. అలాగే ఆధార్ కార్డు, అలాగే ఓటర్ ఐడి కార్డు, అలాగే బ్యాంకు పాస్బుక్, అలాగే అకౌంట్ది, అలాగే ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ చేసుకోవాలంటే phone number, Aadhaar card, Aadhaar card, phone number, bank account link చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అభయహస్తం రసీదు అనేది మీకు ఇచ్చారు కదా, అది కూడా దగ్గర పెట్టుకొని చూపించండి. ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్స్ అయితే ఉండొద్దండి. ప్రాపర్టీస్, భూములు అంటే ఇల్లు, భూములు అనేది ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ జాబ్స్ ఉండకూడదు. ఇలా ఎక్కువ ఆదాయం ట్యాక్స్ పే చేసే వాళ్ళు కూడా ఉండకూడదు. అలాగైతేనే మీకు ఈ యొక్క ప్రాపర్టీస్ కానీ, అంటే భూములు కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఇలా ట్యాక్స్ పే చేసే వాళ్ళు కానీ ఉంటే మహిళలకు మాత్రం రాదండి. మీరు వెంటనే అయితే ఇక మార్చి 1 నుంచి అయితే మీకు రావచ్చు. ఖచ్చితంగా అయితే వస్తాయనేసి మన సీఎం చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకి 2,500 మహాలక్ష్మి స్కీమ్ అయితే వస్తాయండి. చూసారు కంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. Thanks for watching.